ఉద్యోగానికి దరఖాస్తు చేసుకునే 20 నిమిషాల్లోనే ఉద్యోగం కల్పిస్తామని నిరుద్యోగులకు భరోసా ఇచ్చారు మంత్రి వాసంశెట్టి. 10వ తరగతి నుంచి పీజీ వరకు చదువుకున్న నిరుద్యోగ యువతీ యువకులకు ఉద్యోగాలు కల్పించేందుకు రామచంద్రాపురంలో చంద్రన్న ఉద్యోగ భవన్ కార్యాలయం ఏర్పాటు చేస్తున్నట్లు వెల్లడించారు.
ఏదైతే ఈ రాష్ట్రంలో గత 5 ఏళ్ళు నిరుద్యోగ సమస్య మీద ఇబ్బంది పడ్డారో, ఎవరికి ఉద్యోగాలు లేక యువతీ యువకులు మరి నానా ఇబ్బందులు పడతా ఉన్నారో, ఈ 10 నెలల్లో నారా chandrababu నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు నిరంతరం కృషి చేసి 8 లక్షల కోట్లు పెట్టుబడులు తీసుకురావడం వల్ల సుమారు 3 సంవత్సరాల్లో 2 లక్షల ఉద్యోగాలకి భర్తీ చేయడానికి సర్వం సిద్ధమైంది. అదేవిధంగా మరి వాళ్ళ అడుగుజాడల్లో నారా chandrababu నాయుడు గారు, లోకేష్ గారు అడుగుజాడల్లో మరి ప్రయాణిస్తూ మరి ఈ రామచంద్రపురం నియోజకవర్గంలో చంద్రన్న ఉద్యోగ భవన్ అనేది స్థానిక రామచంద్రపురం టౌన్ లలితా నగర్ వద్ద ఒక ఆఫీస్ స్టార్ట్ చేయడం జరుగుతూ ఉంది. దీని ముఖ్య ఉద్దేశం ఒకటే, నిరుద్యోగ యువతీ యువకులు 24/7 అంటే 365 రోజుల పాటు ఇది ఎప్పుడు వచ్చినా సరే మీ క్వాలిఫికేషన్, మీ బయోడేటాతో 10th class నుంచి పీజీ వరకు 20 నిమిషాల్లో మీకు ఉద్యోగం ఇప్పించబడతారు.